హాయ్ అండి, ఇది వచ్చి మార్నింగ్ టిఫిను. ఇప్పుడు ఎండాకాలం కదండి, సెలవులు. చక్కగా కరెంట్ ఉన్నా లేకపోయినా కానీ మా పిల్లలందరూ ఇలా మామిడి చెట్టు కింద కూర్చుని తింటారు. ఇక పొద్దునే దోశ, తర్వాత ప్లెయిన్ దోశ, రోస్ట్, సాంబారు, పల్లి పచ్చడి వేసుకుని పిల్లలు ఇక్కడ మామిడి చెట్టు కింద తింటున్నారు అన్నమాట. ఇక ఎండ ఉన్నా లేకపోయినా ఎక్కువ శాతం మేమైతే మామిడి చెట్టు కిందన కూర్చుంటాం. ఇక్కడ ఇంకా అందరం కూర్చుని ఇంక పిల్లలు టిఫిన్ చేస్తున్నారు అనమాట. ఇవాళ పల్లి పచ్చడి దోశ చాలా బాగుంటుంది కదా, మామూలుగానే పల్లి పచ్చడి చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం 12 దాటేసింది గిన్నెలు అవి తోమడానికి. డైలీ ఇంతే, కానీ బాగా 3 రోజులు బట్టి అయితే ఎండలు ఇంకా ఎక్కువగా ఉంది. ఇక మా తమ్ముడు గారు అబ్బాయి అయితే ఇక నాతో ఆడుతూ ఉండి ఇంకా మా అమ్మని అలా చూసాడు, బాగా ఎండలో ఉందని ఒక అట్ట చింపమన్నాడు అనమాట. ఒక అట్ట చింపమంటే ఎందుకా చింపమంటున్నాడని సర్లే నేనే ఒక అట్ట ముక్క చింపేసి ఇచ్చాను. అలా ఆడుకుంటూ వెళ్ళిపోయి మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయి అక్కడ గాలి విసురుతున్నాడు. నేనే దూరం నుంచి అలా చూశాను, ఏంటి అట్ట నాతో చింపించుకున్నాడు, అక్కడ గాలి విసరడానికి అనుకున్నా. అప్పటికి ఇంక మా అమ్మ నాకు తగిలితే తగిలిందిలే ఎండ, నువ్వు వెళ్ళు వెళ్ళు అని తోలుతుందన్నమాట. నువ్వు వెళ్ళు ఎండలో ఉన్నావు అంటే ఇసురుతూనే ఉన్నాడనమాట గాలి అలాగా. ఇంకా కొంచెం గట్టిగా ఇసురుతున్నాడు అనమాట, నెత్తి మీద వేసుకున్న చెంగు ఎగిరిపోయేలాగా. ఇంక అంతే కదండి, కొంతమందికి పిల్లలకి సడన్గా అలా వస్తుంది, మనం నేర్పించే అవసరం లేదు. ఎందుకో మరి వాళ్ళల్లో అలా కలుగుతుంది. ఎందుకంటే ఒక అట్టపెట్టి తీసుకొచ్చి చింపమన్నాడు, దగ్గరికి వెళ్ళి గాలి విసురుతున్నాడు అనమాట. ఇక ఇది అయ్యేసరికి ఇక మా మధ్యాహ్నం భోజనం గోంగూర పప్పు, బంగాళదుంపలు వేపుడి, సాంబారు. ఇక్కడైతే పిల్లలు మళ్ళీ మామిడి చెట్టు కిందనే కూర్చుని చక్కగా భోజనం చేస్తున్నారు అనమాట మధ్యాహ్నం. ఇలా మామిడి చెట్టు కిందన కూర్చుని ప్రశాంతంగా తింటే భలే ఉంటుంది కదా అసలు. అసలు పొద్దున్న మేము టిఫిన్ తినే టైంకి అయితే మామిడికాయలు మీద పడిపోయినట్టు పడ్డాయన్నమాట, టపాటపా పడిపోయినాయి. ఇక మేము అప్పటికప్పుడే తీసుకుని కడుక్కుని ఇంకా అక్కడిదక్కడే తినేసాం అన్నమాట అందరం కలిసి. అదొక ఆనందం, దొరకమన్నా దొరకదు. బాయ్.